కామారెడ్డి ఆర్ఎన్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు జాజాల సురేందర్ మాట్లాడుతూ, టీఆర్ఎస్ ప్రభుత్వ ఆధీనంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధిలో ముందడుగు వేస్తున్నారన్నారు. గతంలో రాష్ట్రాన్ని పాలించిన పాలకులు ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ నిధులే కాకుండా ప్రత్యేక అభివృద్ధి నిధులు 20 కోట్ల 60 లక్షల రూపాయలు మంజూరయ్యాయని, ఆ నిధులతో అన్ని గ్రామాలలో మురికి కాలువల నిర్మాణం చేపట్టాలని అధికారులను ఆదేశించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆర్ఎన్బి నుండి రోడ్లు మరియు బ్రిడ్జిల నిర్మాణం కొరకు 30 కోట్ల రూపాయలు ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద మరో 30 కోట్లు మంజూరు చేశారన్నారు. మారుమూల గిరిజన ప్రాంతం గాంధారి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి 24 గంటల వైద్య సదుపాయం కోసం 30 పడకల ఆసుపత్రిని మంజూరు చేయడం జరిగిందన్నారు. ఎల్లారెడ్డి మున్సిపాలిటీకి 50 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. ఇరిగేషన్ శాఖ ఆధ్వర్యంలో 32 కోట్లతో చెక్ డ్యాంల నిర్మాణం జరిగిందని తెలిపారు. ఇవే కాకుండా ఇరిగేషన్ కింద సదాశివనగర్ మండలంలోని కల్వరాల, లింగంపేట మండలంలోని మరికొన్ని గ్రామాలలో చెరువుల పటిష్టానికి, పంట కాలువల నిర్మాణానికి త్వరలో నిధులు మంజూరవుతాయని తెలియజేశారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి ఒక సేవకునిగా పనిచేస్తున్నానని, ప్రజలతో మమేకమై నిరంతరం గ్రామాల్లో పర్యటిస్తున్నానని, ఎల్లారెడ్డి నియోజకవర్గ క్యాంపు కార్యాలయానికి ప్రజలు ఏ సమస్య ఉన్నా తనను స్వయంగా కలుసుకోవాలని ఆయన తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తూ స్థానిక మండల స్థాయి నాయకులతో పనిచేయిస్తున్నానని, వారి పనితీరు కూడా బాగుందని ప్రశంసించారు. ఈ సమావేశంలో వివిధ మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు మేము అడగగానే గ్రామ పంచాయతీకి 10 లక్షల రూపాయల చొప్పున ఇవ్వడం, అది జిల్లాలో అత్యధికంగా ఎల్లారెడ్డికి 206 గ్రామ పంచాయతీలు కాబట్టి 20 కోట్ల 60 లక్షల రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా పిఎంజేసీ కింద సదాశివనగర్ మండలం, తాడ్వాయి మండలం, లింగంపేట మండలంలో కూడా 30 కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే బ్రిడ్జిలు కొన్ని కంప్లీట్ అయిన రోడ్లు కూడా మల్లన్నగుట్ట పక్క నుంచి రోడ్లు కూడా ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చినాయి. ఇంకా కొన్ని జరుగుతూ ఉన్నాయి. మున్సిపల్కు దాదాపు 25 కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులు. మరి మొన్ననే కేటీఆర్ గారిని అడగని ఒక 10 కోట్ల రూపాయలు టీఎఫ్ నుంచి కూడా 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని మున్సిపాలిటీతో పాటు గ్రామాలు, అటు పంచాయతీరాజ్ రోడ్లు కావచ్చు, ఇటు ఆర్ఎన్బి రోడ్లు కావచ్చు, ప్రతిదీ కూడా మేము అభివృద్ధి నడుస్తూ ఉన్నాయి. ఇంకా ఇవి కాకుండా ప్రత్యేక నిధులు తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఇరిగేషన్లో కొన్ని, ఎందుకంటే పెద్ద నియోజకవర్గం కాబట్టి అక్కడక్కడ చెరువు కట్టలు కూడా మరమ్మతులు ఉన్నాయి. లింగంపేట మండలం పొల్కంపేట కానీ, దేమే చెరువు కానీ, లింగంపల్లి చెరువు, ఇవన్నీ కూడా ప్రత్యేక నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కలవరాల్లో కూడా ఫైనల్గా 1,30,00,000 రూపాయలతో కలవరాల చెరువు వాళ్ళ గ్రామస్తుల డిమాండ్ ఉంది. అది కూడా తొందరనే పనులు ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం.